పరిచయం అక్కర్లేని పేరు చార్మినార్. చార్మినార్ అంటే మనలో చాలా మందికి ఇష్టం. హైదరాబాద్ అనగానే చార్మినార్, అక్కడ దొరికే గాజులు, ముత్యాలు ఇవన్నీ కూడా ఫుల్ ఫేమస్ అన్నమాట. అలాంటి చార్మినార్ గురించి మీకు తెలిసినవే మళ్ళీ నేను చెప్తాను మన బీబీసీలో. మనలో కొంతమంది మహమ్మద్ కులీ కుతుబ్ షా తన భార్య భాగమతి గౌరవార్థం ఇది నిర్మించారని చెబుతూ ఉంటారు. కానీ పునాది రాతి మీద అరబిక్ భాషలో రాసిన శాసనాన్ని తెలుగులో చదివితే, ఓ ప్రభు, నీవు నీటిని చేపలతో నింపినట్లు నా నగరాన్ని కూడా ప్రజలతో నింపు. మరి దీన్ని బట్టి చూస్తే ఆ నగరాన్ని నిర్మించడానికి పునాదిగా ఈ స్మారక చిహ్నం నిర్మించబడిందని చెబుతూ ఉంటారు. అయితే ఇంకొంతమంది చెప్పేది ఏంటంటే ఆ కాలంలో ప్లేగు వ్యాధి విపరీతంగా ఉండేదట, జన నష్టం భారీగా జరిగేదట. అందుకని ఆ రాజు తన దేవుడైన అల్లాకి ఈ ప్లేగు వ్యాధి తగ్గితే ఒక మసీదు నిర్మిస్తానని ప్రార్థించుకున్నారట. అలా నిర్మించిన మసీదే ఈ చార్మినార్. ఇందులో దాదాపుగా 45 మంది ప్రేయర్ చేసే ఒక మసీదు ఉంది. అలానే 4 గదులలో ముస్లిం పిల్లలకి ఖురాన్ పాఠాలు నేర్పడానికి అంటే మదర్సాలు ఉన్నాయట. కానీ ప్రస్తుతం వాటిని ఉపయోగించట్లేదు. కానీ మొహమ్మద్ కులీ కుతుబ్ షా మాత్రం ఇక్కడ ప్రార్థనలు చేసుకునేవారట. ఈ మొత్తం కట్టడాన్ని 2 సంవత్సరాలలో 9 లక్షల ఖర్చుతో పూర్తి చేశారంట. వేల మంది మనుషులు నిరంతరాయంగా కష్టపడి ఒక అద్భుతమైన కట్టడాన్ని మన కళ్ళ ముందు ఉంచిపోయారు. అయితే 1670లో పిడుగుపడి ఒక మినార్ కూలిపోయింది. ఆ తర్వాత దానిని 50,000 రూపాయల ఖర్చుతో మరమ్మతులు చేశారు. ఇక కట్టించిన మొహమ్మద్ కులీ కుతుబ్ షా గురించి ఎంత మాట్లాడుకుంటామో దీని ఆర్కిటెక్ట్ అయిన మీర్ మోమిన్ గురించి కూడా అంతే మాట్లాడుకోవాలి. ఇంత అందంగా, ఇంత కన్ఫ్యూజింగ్గా ఉండే ఈ కట్టడాన్ని ఇంత బాగా ప్లాన్ చేయగలగడం మీర్ మోమిన్కే సాధ్యపడింది. ఇక 1889లో మనకిలా గడియారాలని అమర్చారు 4 వైపులా. అలానే చార్మినార్కి 4 మినార్లు ఉంటాయి కదా, వాటి పేర్లు తెలుసా? ఒకటి అలీ, మరొకటి హుస్సేన్, ఇంకొకటి హసన్ మరియు మువావియా. అంటే ఇవి నలుగురు ఖలీఫాల పేర్ల మీద ఇలా పెట్టారంట. ఇక చార్మినార్ పైనుంచి చూస్తే ఇలా చుట్టూ అంతా కనిపిస్తూ ఉంటుంది. అందులో ఓవైపు మక్కా మసీదు ఉంటుంది. ఈ మక్కా మసీదు మొత్తం గ్రానైట్తో కట్టబడింది. దీని ఎదురుగా యునాని మెడికల్ కాలేజ్ ఉంటుంది. ఇక మనం ఇక్కడ గమనిస్తే అంతా కూడా ఎంత చక్కగా ఉందో చూడండి. ఇక్కడ నుంచి అక్కడి వరకు ఆ పైన కర్వ్ అంతా కూడా చక్కగా కనిపిస్తుంది. మరి ఇంత పొడవుగా పెద్దదిగా ఉన్న దీని పునాది ఎన్ని అడుగుల లోతో తెలుసా? కనీసంలో కనీసం 30 అడుగుల లోతు పునాది ఉందంట. అలా ఇంత పెద్దదిగా ఉన్న ఈ చార్మినార్లోకి కేవలం ఒకే ఒక అంతస్తులోకే మనకు ఎంట్రీ ఉంది. మిగిలిన పైన కింద ఉన్న అంతస్తుల్లోకి ఎంట్రీ లేదు.
అయినప్పటికీ మనం ఇక్కడ వచ్చి ఇదంతా చూస్తే చాలా చక్కగా అనిపిస్తుంది. అయితే నేను గమనించిన చాలామంది చార్మినార్ అనగానే షాపింగ్ కోసం వచ్చేస్తూ ఉంటారు. లాడ్ బజార్లో బ్యాంగిల్స్ చాలా చీప్ అండ్ బెస్ట్ ఉంటాయి కాబట్టి ఎంతసేపు షాపింగ్లోనే మునిగిపోతూ ఉంటారు. అలా కాకుండా అటు చార్ కమాన్ నుంచి ఇటు చార్మినార్ వరకు ప్రతిదీ పరిశీలిస్తూ ఉంటుంటే మన పూర్వీకులు ఎంత గొప్పవాళ్ళో మనకు అర్థమవుతుంది. ఇక కాంట్రవర్సీ గురించి మాట్లాడుకొని వీడియో ముగించేద్దాం. ఇక్కడ ఒక పిల్లర్ దగ్గర భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. నిజం చెప్పాలంటే ఆ భాగ్యలక్ష్మి అమ్మవారి వలనే భాగ్యనగర్ అనే పేరుందని చెబుతూ ఉంటారు. అయితే ఆ భాగ్యలక్ష్మి అమ్మవారి ఉన్న ఆలయాన్ని కూల్చేసి ఇక్కడే చార్మినార్ కట్టారని కొంతమంది వాదన. అయితే ఇంకొంతమంది ఏం చెప్తారంటే చార్మినార్ పిల్లర్ మొదలు పెట్టేటప్పుడు అది ఎన్నిసార్లు కట్టినా కూలిపోతూ ఉంటే కట్టే కూలీలు అక్కడ ఒక రాతిని పెట్టి అమ్మవారిగా పూజించి పని మొదలు పెట్టారట. ఇక పని ఎక్కడా ఆగకుండా అలా పూర్తయిందంట. అలా చార్మినార్ నిర్మాణంతో పాటు అమ్మవారి ప్రతిష్ఠ జరిగిందని చెబుతూ ఉంటారు. అయితే ఇంకొంతమంది మాత్రం అక్కడ ఒక ముసలావిడ కూర్చొని ఉండేదని, ఆవిడ ఒక రాతిని పూజించేదని, ఆ తర్వాత దాన్ని ఒక ఆర్టీసీ బస్ గుద్దేయడంతో మరొక విగ్రహాన్ని పెట్టారని, ఇక అప్పటి నుంచి మెల్లమెల్లగా గుడిలాగా చేశారని కొంతమంది వాదిస్తున్నారు. ఇదే విషయమై హైకోర్టులో కూడా ఇంకా కేసు జరుగుతుంది. ఏదైతే ఏంటి, చూడ్డానికి చాలా అందంగా కనిపించే ఈ చార్మినార్ తన నిర్మాణ శైలితో మన మతి పోగొట్టేస్తుంది. కనుక దూరం నుంచి చూడడమే కాకుండా వీలుంటే లేదా వీలు చేసుకొని దగ్గరగా వచ్చి ప్రశాంతంగా ఏకాంతంగా ఈ ఆర్కిటెక్చర్ ఎలా ఉందో గమనించాలని మనవి.